నమస్తే, welcome welcome to our channel Lecturer Pullarao Talks. ఈరోజు ఒక చిన్న రాజకీయ అంశం గురించి మాట్లాడటానికి వీడియో చేస్తున్నాను. అదేంటంటే, రీసెంట్గా మనందరికీ తెలిసినటువంటి ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి teenmar mallanna గారు బీసీల కోసం అని చెప్పేసి ఒక రాజకీయ పార్టీ ప్రకటించారు. మరి ముందుగా ఈ బీసీలకి teenmar mallanna గారు బీసీల కోసం, సరే బీసీ అనే కాకపోయినా ఎస్సీ ఎస్టీ బీసీలని మైనార్టీని కలుపుకొని పోతానని అంటున్నాడు. ఓకే, రాజకీయ పార్టీ పెట్టాడు కదా, దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా అంటే బలాలు బలహీనతలు అనే అంశంగా మనం ఈ వీడియో చేస్తున్నాం. ఎలా ఆయనకి బలాలు ఉన్నాయి, ఎలాంటి బలహీనతలు ఉన్నాయి అనేది మనం ముందుగా డిస్కస్ చేద్దాం. సరే, ముందు బలాలతోనే మొదలెడదాం. ఎనీవే, ఒక కొత్త రాజకీయ పార్టీ ప్రత్యేకించి బీసీల కోసం అని చెప్పేసి రావటాన్ని స్వాగతిద్దాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా రాజకీయ పార్టీ పెట్టుకునే అవకాశం ఉంటుంది, పెట్టుకోవచ్చు, తప్పలేదు, దాన్ని స్వాగతిస్తున్నాం. మరి ఈయనకి ఉన్న బలాలు ఏంటి అని ఒకసారి మనం పరిశీలించినట్టయితే, గత పది పదిహేను సంవత్సరాల నుంచి మనం ఇతన్ని చూస్తున్నాం. ఆయనకున్న బలాలు ఏంటంటే ఆయన వాయిస్, ఆయన గొంతు, మంచి వాగ్దాటు ఉన్న వ్యక్తి, మంచి స్పీకర్, మంచి ఆరేటర్. అలా ఆయనకు ఒక మంచి ప్లస్ పాయింట్ అవుతుంది అది. ఎందుకంటే రాజకీయాల్లో వాయిస్ ఉండటం కూడా చాలా ప్రధానమైన అంశం అవుతుంది కాబట్టి లీడర్కి అదొక బల బలంగా మనం చెప్పొచ్చు. రెండవది వచ్చేసి ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే టైమింగ్. ఎందుకు దీన్ని ప్లస్ పాయింట్ అంటున్నానంటే, ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అన్ని పార్టీలు బీసీలకి మేము ఇస్తాం, మేము ఇస్తాం, మేము చేస్తాం, మేము చేస్తాం అని ఒక పోటీ పడి బీసీల కోసం మేము ఉన్నామనే అట్మాస్ఫియర్ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అన్ని పార్టీలు కూడా బీసీ నినాదంతో వస్తున్నాయి, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి. ఇదివరకు ఎప్పుడు అంతగా బీసీ మూమెంట్, బీసీ వాయిస్ వినిపిస్తున్న టైం ఇది. ఇది టైమింగ్ ఒకటి ఆయనకి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇక రెండో ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే, ఆయనకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఆయనకున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితేనేమి, యూత్ అయితేనేమి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఒకటి ఆయనకు ఒక అడ్వాంటేజ్ అవుతుంది వాయిస్ వినిపించడానికి. ఒక రకంగా ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారానే ఆయన అంత ఇదయ్యారు. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే ఆయనకున్న పాపులారిటీ. సరే, ఆ పాపులారిటీ కూడా సోషల్ మీడియా వల్ల అయితేనేమి, ఆయన చేసినటువంటి వీడియోస్ వల్ల అయితేనేమి, ఆయన మాట్లాడే విధానం వల్ల అయితేనేమి, ఓవరాల్ గా మనం వీటిని కాస్త పాజిటివ్ అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న టైమింగ్ ఒకటి, సోషల్ మీడియా ఒకటి, ఆయనకున్నటువంటి వాగ్దాటి, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్ ఒకటి, ఇవి మనం బలాలుగా చెప్పవచ్చు. మరి బలహీనతలు ఏంటి అని ప్రశ్నించుకున్నట్టయితే, బలహీనతల్లో ప్రధానంగా ఇప్పుడే పార్టీ పెట్టుకుని కొద్ది రోజుల్లోనే కూడా ఆయనకి విమర్శలు స్టార్ట్ అయినాయి. ఆయనకి ప్రధానంగా బలహీనత ఏంటంటే క్రెడిబిలిటీ విషయంలో చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. ఈవెన్ బీసీలో కూడా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడు ఆయన బీసీ ఉద్యమకారుడుగా పాపులర్ కాలేదు, బీసీ ఉద్యమకారుడుగా ఎప్పుడు ప్రజెంట్ కాలేదు, మన ఆర్ కృష్ణ లాగా ఇంకో వ్యక్తులాగా. కాబట్టి కొత్తగా ఎత్తుకున్నాడు బీసీ నినాదం. సరే, టైమింగ్ బాగుంది కాబట్టి మనం దాన్ని పాజిటివ్ అనుకుందాం. But at the same time ఆ క్రెడిబిలిటీ విషయంలో చాలా ఇది ఉందన్నమాట. వ్యక్తిగతంగా చాలా విమర్శలు ఎదుర్కొంటున్నాడు, రకరకాల నిందలు మోస్తున్నాడు. సరే, వాస్తవాల అబద్ధాల నిజాల ప్రచారం ఆ విషయంలో మనం వెళ్ళకపోయినా కానీ క్రెడిబిలిటీ అనేది ఇక్కడ ఒక లీడర్కి చాలా అవసరం. క్రెడిబిలిటీ విషయంలో ఆయన కాస్త అది మైనస్ పాయింట్ గానే చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే క్రెడిబిలిటీ పూర్తి స్థాయిలో ఉందని అనుకోవడానికి అవకాశం లేదు. పైగా రెండో ప్రశ్న ఏంటంటే ఆయన ఎత్తుకున్న బీసీ నినాదం కూడా మొదటి నుంచి బీసీ వాదంతో వచ్చినటువంటి వ్యక్తిగా మనం చూడలేము. ఈ మధ్య కాలంలోనే రకరకాలుగా చేస్తూ ఇప్పుడు బీసీ నినాదంతో వచ్చాడు. రెండోది ఏంటంటే కన్సిస్టెన్సీ. ఆ మాట ఎందుకంటున్నానంటే ఈయన రకరకాల పార్టీలు మారొచ్చారు. బీజేపీకి వెళ్ళాడు, కాంగ్రెస్కి వచ్చాడు, మళ్ళీ బయటకు వచ్చాడు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చాడు, రకరకాల పార్టీల్ని మారుతున్నాడు. ఆ కన్సిస్టెన్సీ లేదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ అయినా, ఒక ఆర్గనైజేషన్ అయినా, ఒక సంస్థ అయినా ఏదైనా సరే ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ ఒక స్ట్రక్చర్ నిర్మాణం చేసుకుంటూ వెళ్తే అది ఎంత టైం తీసుకున్నా సరే సక్సెస్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఒకటి ఇతరులో మనకి మిస్ అయిపోతుంది. అలాగే కాస్త మనకి ఆ మాట్లాడే విధానం, ఇందాక మనం పాజిటివ్ అని ఏదో చెప్పుకున్నామో వాయిస్ అని, ఆ మాట్లాడే విధానంలోనే ఒక జర్నలిస్ట్ గా ఒక ఒకటి దశలో కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ని కవితను తైతక్క అంటాం, రామారావు గారిని డ్రామారావు గారు అంటాం, కేసీఆర్కి ఏదో ముద్దు పేరు కూడా పెట్టాడు, అది ఆ పాతాల భోషెట్ అని చెప్పడం, ఇలాంటి విచిత్రమైన పదాలు వాడుకుంటూ చాలా చక్కగా ఆకర్షించాడు. అయితే ఇది కొన్ని వర్గాలనే నచ్చింది అది.
పొలిటికల్ పార్టీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఈ వాగ్దాటి, ఈ మాటలు, చతురమైన మాటలు అనేవి కొన్ని వర్గాలను ఆకర్షిస్తాయి. అందుకే ఒక రకంగా అది అంటే కేసీఆర్ని యాంటీగా ఆపోజిట్ ఉన్న వాళ్ళకి అది నచ్చింది ఆ టైంలో. ఇప్పుడు ఈయన సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత పద్దాక అదే విమర్శతో వెళ్తూ అదే ఎటకారంతో వెళ్తే అది అంత సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు. చాలా నిర్మాణాత్మకం జరగాలి, చాలా క్రెడిబిలిటీ, కన్సిస్టెన్సీ ఉండాలి. ఇక ఇంకొక బలహీనత ఏంటంటే ఇతనికి ఉన్నటువంటి ఒక రకంగా ఆ క్రిటిసైజ్ చేసే విధానం కానీ, ఆయన ఆయన ప్రొజెక్ట్ చేసుకునే విధానం కానీ కాస్త ఆయన స్థాయికి మించి ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా, అత్యుత్సాహం లాగా కనిపిస్తుంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అది కూడా కాస్త వాస్తవానికి దగ్గరగా ఉంది. ఏదేమైనా ఈ బలాలు బలహీనతలు పక్కన పెట్టేసి, సరే బీసీల కోసం రాజకీయ పార్టీ ఏర్పడ్డది, ఆ రాజకీయ పార్టీ కన్సిస్టెన్సీతో ఈ ఇప్పుడున్నటువంటి మనం ఏదైతే డిస్కస్ చేసామో బలహీనతల్ని ఓవర్కమ్ చేసి ఒక అధికారం దిశగా లేకపోతే సక్సెస్ అయ్యే విధంగా దిశగా ఎలానే మనం కోరుకుందాం అని చెప్పేసి అంటూ మనం ఈ విశ్లేషణని ముగిస్తున్నాం.